హలో అండి అందరికీ. ఈరోజు నేను నెయ్యి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఏం లేదు, పాల మీద మీగడ అంటే పాలు బాగా మరగపెట్టి ఫ్రిడ్జ్లో పెడతాం కదా అండి, దాని మీద మీగడ వస్తుంది కదా, అది నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇదంతా కూడా 1 వీక్ నుంచి కలెక్ట్ చేసిన మీగడ అండి. దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలండి. మనము మిక్సీ చేస్తే అలా వెన్నపూస అంతా కూడా పైకి తేలుతుంది. దాన్ని వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ అనేది మీడియం లోనే పెట్టి హీట్ చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. సిమ్లోనే ఉండాలండి స్టవ్ అంతా కూడా. నెయ్యి అంతా అయిపోయేదాకా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేదంటే అడగంటిపోతుంది. అలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో మాడకుండా ఉండడానికి. లాస్ట్లో కలుపుతూ ఉండగా వేస్టేజ్ అంతా కూడా సపరేట్ అయ్యి నెయ్యి అనేది పైకి తేలుతుంది. దాన్ని చల్లారిన తర్వాత స్టీల్ స్ట్రెయినర్తో వడకట్టుకోవాలి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.